జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారాయన. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు కూడా భారీగా వస్తున్నాయి. సలార్ సీజ్ ఫైర్ 15 రోజుల్లో వసూలు ఏ విధంగా ఉన్నాయి, 16 రోజు కలెక్షన్స్ ఏ మేర రాబట్టనుంది, టాలీవుడ్ బాలీవుడ్ జర్నలిస్టుల రిపోర్ట్ బట్టి ఒకసారి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు ఇందులో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు ఈ సినిమాకి. ఇక సలార్ సీజ్ ఫైర్ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. సోషల్ మీడియాలో, డిజిటల్ మాధ్యమంలో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. అందుకు అనుగుణంగా డిజిటల్ మాధ్యమంలో ఈ సినిమా కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నట్టు అభిప్రాయాలు తెలియజేశారు. బిజినెస్ పరంగా చూస్తే నైజాంలో 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఏపీ 60 కోట్లతో కలిపి తెలుగులోనే 120 కోట్ల మేర బిజినెస్ అయింది. కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం 3 కోట్లు, కేరళ 6 కోట్లు, ఓవర్సీస్ 75 కోట్లతో 345 కోట్ల రూపాయల వరకు బిజినెస్ చేసుకుంది. బిజినెస్కి అనుగుణంగా వసూళ్లు అద్భుతంగా వచ్చాయి. తొలి రోజు 178 కోట్లు ప్రపంచవ్యాప్తంగా తీసుకొచ్చింది సలార్. రెండో రోజు అదే స్పీడు, అదే జోరు, 117 కోట్లు. మూడో రోజు 100 కోట్ల మార్కు చేరింది. ఇలా నాలుగో రోజు సుమారు 55 కోట్లు, ఐదో రోజు 40 కోట్లు, ఆరో రోజు 30 కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చింది. 14వ రోజు 16 కోట్ల రూపాయలు, 15వ రోజు సుమారు 12 కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చింది సలార్ మూవీ. 15 రోజుల్లో 700 కోట్ల మార్కు దాటినట్టు తెలుస్తోంది సలార్. బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం 700 కోట్ల మార్క్ అయితే సలార్ మూవీ చేరినట్టు తెలుస్తోంది. 16వ రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి మరో 10 కోట్ల రూపాయల వరకు ఖచ్చితంగా ఈ రోజు వచ్చే అవకాశం ఉందని కూడా అంటూ ఉన్నారు. 720 కోట్ల రూపాయల మార్కు చేరుకునే అవకాశం ఉంది. ఈ రోజు కూడా 28% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.